వర్ధిల్లాలి ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చెవిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారి నాయకత్వం, జిందాబాద్ చెవిరెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై.
నువ్వు అంతా నువ్వు పక్కకు రా మామా. కాసిం భాయ్ తుజా.
ఆ నియోజకవర్గ శాసనసభ్యులు ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ గారి ఆదేశాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అక్రమంగా ఆయన కుటుంబాన్ని వేధిస్తూ ఇంకా అరెస్టు తప్ప ఏం చేయలేం ఇలా నేను ఒక ఆలోచనకు వచ్చి ఆయన్ని నిర్బంధించి ఇన్నాళ్లకు ఆయనకి బెయిల్ ఇచ్చిన శుభ సందర్భంగా మా నియోజకవర్గ శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ గారి ఆదేశాల మేరకు నియోజకవర్గం మొత్తం మొత్తం సంబరాలు చేసుకుంటున్నాం. దీన్ని బట్టి మీరందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని, కార్యకర్తల్ని, నాయకుల్ని ఈ విధంగా జైల్లో వేసి ఇబ్బంది పెట్టడం తప్ప అంతకన్నా ఏం చేయలేరనే ఉద్దేశంతో మనం ముందుకెళ్ళిపోవాలి. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాటిపర్తి చంద్రశేఖర్ గారి ఆదేశాలతో మరింత బలపడేలా ముందుకెళ్దామని తెలియజేసుకుంటూ.
కార్యకర్తలకు, అభిమానులకు, ఎమ్మెల్యే గారి అభిమానులకు నమస్కారములు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి బెయిల్ రావటం ఈరోజు శుభ పరిణామం. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి తాటిపర్తి చంద్రశేఖర్ గారి నాయకత్వం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అక్రమంగా మద్యం కుంభకోణాలు అని ఒక పేరు చెప్పి ఈరోజు ఈ రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించుకుంటూ ఈరోజు అనేక మంది ముఖ్య నాయకులను అరెస్ట్ చేసి జైల్లో ఉంచడం జరుగుతుంది. ఇందులో భాగంగా అక్రమంగా అరెస్ట్ అయ్యి ఈరోజు రెండు వందల పదిహేను రోజులు జైల్లో ఉంచి ఈరోజు న్యాయంగా న్యాయబద్ధంగా హైకోర్టు ఈరోజు న్యాయ తీర్పు ఇచ్చి బెయిల్పై ఈరోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఈరోజు విడుదల కావడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శుభదినంగా భావించి ఇలాంటి కుట్రలను కుతంత్రాలను పక్కదోవ పట్టించి ఈరోజు న్యాయస్థానం ఒక మంచి తీర్పు ఇచ్చిందని భావించుకుంటూ ఈరోజు ఎర్రగొండపాలెంలో పండగ వాతావరణం చేసుకుంటున్నాం. ఈరోజు ఎర్రగొండపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. అందులో భాగంగా తాటిపర్తి చంద్రశేఖర్ గారు నాయకత్వంలో మేమందరం కలిసి ఇంకా ముందుకెళ్ళి పార్టీని బలోపేతం చేస్తామని తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.